మోషన్లో రక్తం రావడం నార్మలేనా? దానికి గల కారణాలు ఏంటి? సో దీని గురించి మనం తెలుసుకుందాం. నేను doctor Prashanth, consultant surgical gastroenterologist and advance laparoscopic and robotic surgeon. మోషన్లో కనుక బ్లడ్ వస్తుంది అంటే దానికి పలు రకాల కారణాలు ఉంటాయి. ఇందులో మోస్ట్ కామన్ కాజెస్ ఒకటి పైల్స్, అంటే దాన్ని hemorrhoids అంటారు. ఇది కాకుండా ఫిషర్, ఫిషర్ వల్ల కూడా బ్లీడింగ్ అవుతుంది. ఫిషర్లో ఏంటంటే బ్లీడింగ్తో పాటు పెయిన్ ఉంటుంది అనమాట. ఇవే కాకుండా లోపల పాలిప్స్, పులిపిరి, ఆ, చిన్న చిన్న అల్సర్స్ ఇట్లా ఉండడం వల్ల కూడా మోషన్లో బ్లడ్ అనేది వస్తుంది. అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్స్ మోషన్లో బ్లడ్ రావడం ఆర్ బ్లీడింగ్ పర్ రెక్టమ్ ఏంటి అంటే లోపల క్యాన్సర్ గడ్డలు ఉండడం. సో క్యాన్సర్ గడ్డలు అనేవి పెద్ద పేగులో క్యాన్సర్ గడ్డలు ఉండడం, మోషన్ పోయే దగ్గర గడ్డలాగా ఉండడం, వీటి వల్ల కూడా మోషన్లో బ్లడ్ అనేది వస్తుంది అనమాట. సో పెద్ద పేగ అంటే కుడి, ఆ, ఇందులో మూడు పార్ట్స్ ఉంటాయి అనమాట. ఒకటి కుడి భాగం, ఎడమ భాగం అండ్ మోషన్ దగ్గరికి వెళ్ళే భాగం అనమాట. సో ఇందులో కనుక ఎక్కడ గడ్డ ఉన్నా కూడా మోషన్లో బ్లడ్ రావడం కానీ, లేదంటే నల్లగా రావడం కానీ మోషన్ ఇట్లాంటివి ఉంటాయి. సో వీటికి ఏంటంటే ఇది నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా కన్సర్న్ స్పెషలిస్ట్ని చూపించుకోవాలి. ఎప్పుడైతే especially when patient is more than forty to fifty years of age, కంపల్సరీగా ఫస్ట్ చేయాల్సిన టెస్ట్ కొలనోస్కోపీ. కొలనోస్కోపీ అంటే కింద నుంచి పైప్ పెట్టి మొత్తం పెద్ద పేగు మొత్తం ఒకసారి చెక్ చేస్తాం. ఎక్కడైతే గడ్డలాగా ఉందో లేదంటే గడ్డలాగా డౌట్గా ఉందో అక్కడి నుంచి మనం బయాప్సిస్ తీసుకుంటాం అనమాట. ఎప్పుడైతే అది మనకు కన్ఫర్మేషన్ వస్తుందో దాని ప్రకారం మనం స్టేజింగ్ చేస్తాం. అంటే సిటీ స్కాన్ కానీ పెట్ స్కాన్ కానీ ఇవన్నీ చేసి దానికి స్టేజింగ్ చేస్తాం. ఇందులో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? Surgery is the definitive treatment of choice. అయితే కుడి భాగం పేగు లేదా ఎన్- ఎ- ఎడమ భాగం పెద్ద పేగు ఉంటే మాత్రం డైరెక్ట్ మనం సర్జరీకి అనేది తీసుకోవచ్చు. ఎక్కడైతే మోషన్ పోయే దగ్గర గడ్డ ఉంటుందో ఫస్ట్ మనం దానికి కీమో రేడియేషన్ ఇచ్చి దాన్ని కొంచెం ష్రింక్ చేసి నెక్స్ట్ మనం సర్జరీకి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా సరే మోషన్లో కనుక బ్లడ్ వచ్చినా, మోషన్ బ్లాక్ కలర్ వచ్చినా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా కన్సర్న్ స్పెషలిస్ట్కి చూపించుకొని సరైన టైంలో సరైన ట్రీట్మెంట్ తీసుకోండి. లేదంటే అది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట.